ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయములో వ్రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానములో నాబాలు ఎంత చెడ్డవాడిగా జీవించాడో ఆ విషయాల గురించి మనము నేర్చుకుని ఉన్నాం. అయితే నాబాలు భార్య అయినటువంటి అబీగయీలు మాత్రము దేవుని సన్నిధిలో ఎంత భయభక్తులు కలిగి ఎంత యోగ్యురాలుగా జీవించిందో ఆ విషయాన్ని గురించి మనము నేర్చుకోబోతూ ఉన్నాం. దేవుని సేవకుడైనటువంటి అభిషక్తుడైన దావీదును నాబాలు అవమానపరిచాడు. కానీ ఈ అబీగయీలు అభిషక్తుణ్ణి గొప్ప ప్రమాదము నుండి ఆమె తప్పించింది అనే మాట లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఏ రీతిగా ఆమె తప్పించిందో ఈ ధ్యానములో మనము నేర్చుకుంటాము. అయితే ఇన్ని సుగుణాలు ఉన్నటువంటి ఈ అబీగయీలు మరి మొరటివాడైనటువంటి నాబాలును ఎలా వివాహం చేసుకుందా అని మనం గమనించినప్పుడు, తూర్పు దేశాల్లో తల్లిదండ్రులే వరుణ్ణి నిర్ణయిస్తారు కాబట్టి వారి అభీష్టం మేరకే ఈ నాబాలును ఆమె వివాహం చేసుకుని ఉండవచ్చును అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఈమె బాహ్యంగా కూడా సౌందర్యవంతురాలే. మూడవ వచనములో ఆ విషయాలు రాయబడ్డాయి. బాహ్యంగా మాత్రమే కాదు, అంతరంగిక సౌందర్యం కూడా ఆమె పుష్కలంగా కలిగి ఉన్నటువంటి స్త్రీ అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. నాబాలు యొక్క ఇంటిలో జ్ఞానము మరియు అజ్ఞానము ఇవి రెండు కూడా కలిసి కాపురం చేశాయి. అంటే మొరటివాడు ఒక త్రాగుబోతు అయినటువంటి భర్తతో అబీగయీలు కాపురము చేస్తూ ఉన్నప్పటికీ ఆమె భక్తి, ఆమె ప్రార్థనా జీవితంలో ఏ మాత్రము కూడా మార్పు రాలేదండి. అంటే నాబాలు యొక్క మొరటుతనం కానీ అతని మూర్ఖత్వం కానీ ఏదైతే ఉన్నదో అబీగయీలును దేవునికి ఏమాత్రము కూడా దూరం చేయలేదు. హృదయములో బాధతో ఆమె కృంగిపోలేదు. దేవుని సన్నిధిలో ఆమె ఆత్మీయురాలుగా జీవించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో మనము గమనించినప్పుడు, తన భర్త అంత పనికి మాలినవాడు అయినప్పటికీ దావీదును గూర్చి ఆమె మంచిగా మాట్లాడి అతన్ని సవ్యమైనటువంటి ప్రవర్తనలోనికి తీసుకురావడానికి ప్రయత్నించిందండి. అంటే తన భర్తను సరైనటువంటి ప్రవర్తనలోనికి తీసుకురావడానికి అబీగయీలు ప్రయత్నించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. గత ధ్యానంలో మనం నేర్చుకున్నాం కదా, ఈ నాబాలు దావీదును అవమానపరిచినప్పుడు ఈ దావీదు నాబాలుపై ప్రతీకారము తీర్చుకోవాలి అనుకున్నాడు. అంటే అతనిని చంపాలి అనుకున్నాడు దావీదు.
అయితే నాబాలు భార్య అయినటువంటి అబీగయీలు ఈ దావీదు నాబాలుపై ప్రతీకారం తీర్చుకోకుండా నిలువరించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుడే ఆమె ద్వారా నిలువరించాడు అని ఇరవై ఆరో వచనములో మనం చూస్తూ ఉన్నాం. ఇంతకుముందు సౌలు దావీదు చేతికి చిక్కినప్పటికీ అతడు సౌలును చంపకుండా, ప్రతీకారము తీర్చుకోకుండా సౌలును విడిచిపెట్టాడు. కానీ ఇప్పుడు దావీదు యొక్క వైఖరిలో మార్పు వచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. సాధారణంగా దావీదు చేస్తున్నది తన సొంత యుద్ధాలు కాదు, యెహోవా యుద్ధములు అతడు జరిగించుచు ఉన్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో ఇరవై తొమ్మిదవ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. కాబట్టి తన సొంతంగా ఇప్పుడు దావీదు ఏం చేస్తున్నాడు అంటే ప్రతీకారం తీర్చుకోవడానికి అతడు బయలుదేరుతూ ఉన్నాడు. అంటే నాబాలు యొక్క కుటుంబాన్ని పూర్తిగా తుడిచిపెట్టి వేయాలి అని దావీదు బయలుదేరేటువంటి ఆ సమయంలో నాబాలు భార్య అయినటువంటి అబీగయీలు జ్ఞానయుక్తంతో ప్రవర్తించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. జాగ్రత్త గమనించండి, దేవుని యుద్ధాలు జరిగించేటువంటి దావీదుకు తాను ప్రతీకారము తీర్చుకోవడానికి నాబాలును చంపడము అనేది ఏదైతే ఉందో దేవుని యోధుడైనటువంటి దావీదుకు ఇది తగని పని అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. నాబాలు భార్య అయినటువంటి అబీగయీలు దావీదుతో ప్రవర్తించినటువంటి ఆ తీరును లేదా మాట్లాడినటువంటి ఆ మాటలు మనము గమనించినప్పుడు ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. నిన్ను హింసించుటకైనను నీ ప్రాణము తీయుటకైనను ఎవడైనా ఉద్దేశించిన యెడల నా ఏలిన వాడవగు నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్ద ఉన్న జీవపు మూటలో కట్టబడును. ఒకడు వడిసెలలో రాయి విసిరినట్లు ఆయన నీ శత్రువుల ప్రాణములను విసిరివేయును అని దావీదుతో మాట్లాడుతూ ఉంది. ఈ వచనాన్ని బట్టి జాగ్రత్తగా మనం అర్థం చేసుకుంటే యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయములు కూడా మనము గమనించినప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసముంచినటువంటి వారందరూ కూడా ద్రాక్షవల్లిలో తీగలలాగా ఆయనతో మమేకమై ఉన్నారు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని నుండి మనకు జీవము, పోషణ ఇవన్నీ కూడా లభిస్తున్నాయి అనే విషయాన్ని మనం గ్రహించాలి. అందుకొరకే పౌలు భక్తుడు కూడా కొలసీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ మూడవ అధ్యాయము మూడవ వచనములో ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. మన జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది అని పౌలు భక్తుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు.
అంత మాత్రమే కాదు, ఈ అబీగయీలు దేవుని యొక్క వాగ్దానాలను కూడా దావీదుకు గుర్తు చేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఆ వాగ్దానాలను గుర్తు చేయడాన్ని బట్టి దావీదు యొక్క విశ్వాసాన్ని ఇంకా స్థిరపరిచిందండి ఆమె. ఏమని గుర్తు చేస్తూ ఉంది అంటే ఇరవై ఎనిమిదవ వచనంలో రాయబడిన మాట, నా ఏలిన వాడవగు నీకు దేవుడు శాశ్వతమైనటువంటి సంతానాన్ని ఇస్తాడు అనే విషయాన్ని ఆమె గుర్తు చేస్తూ ఉంది. అంటే అబీగయీలు దావీదుతో చేసినటువంటి ఆ సంభాషణలో దేవుని యొక్క వాగ్దానాల పట్ల ఆమెకున్న సునిశ్చితమైనటువంటి జ్ఞానము స్పష్టముగా వెల్లడి అవుతూ ఉన్నది. తర్వాత మీకు సమయం ఉన్నప్పుడు రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి పదిహేనవ వచనం వరకు మీరు చదువుకుంటే ఆ విషయాలు మీకు అర్థమవుతాయి. అంత మాత్రమే కాదు, దేవుడు వాటిని తప్పకుండా నెరవేరుస్తాడు అన్నటువంటి విశ్వాసము కూడా తేటగా ఆమెలో కనిపిస్తూ ఉంది. దావీదు యొక్క రాజ్యాన్ని గూర్చినటువంటి ప్రస్తావనలో సుదూరమైనటువంటి కాలములో క్రీస్తు రాజ్యాన్ని గూర్చినటువంటి అవగాహన కూడా ఆమె కలిగి ఉన్నది అనే విషయాన్ని మనమందరము కూడా భావించవచ్చు. ఇక చివరిగా అబీగయీలుకు దావీదు ఏ రీతిగా జవాబిచ్చాడో కొన్ని విషయాలు మనము ధ్యానం చేసుకుందాం. ఆమె ఇచ్చినటువంటి ఆ మంచి సలహాకు రక్తపరాధము నుండి తనను తప్పించినందుకు దావీదు ఆమెకు మనసారా కృతజ్ఞతలు వ్యక్తం చేశాడండి. ఎందుకంటే అంటే దావీదు నాబాలు కుటుంబాన్ని చంపడానికి, తుడిచిపెట్టి వేయడానికి అతడు బయలుదేరాడు. కానీ ఆ రక్తపరాధం చేయకుండా అబీగయీలు దావీదును తప్పించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆ తర్వాత ఆమె తెచ్చినటువంటి ఆ కానుకలన్నీ కూడా దావీదు స్వీకరించాడు. నీకు నీ కుటుంబానికి ఏ హాని కూడా జరగదు, భద్రత చేకూరుస్తాను అని దావీదు అభయం ఇచ్చాడండి. ఎందుకంటే అంతకుముందే ఆమె యెహోవా నీకు మేలు చేసిన తర్వాత దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో అని అబీగయీలు దావీదును అభ్యర్థించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే దావీదు అబీగయీలు యొక్క ఊహకు అందనటువంటి జవాబును ఇచ్చినట్లుగా మనం అక్కడ చూస్తాం. అయితే ఈ జరిగినటువంటి సంగతి అంతా కూడా నాబాలు తెలుసుకుని అతడు రాతిలాగా బిగుసుకుపోయి గుండె పగిలి చనిపోయాడు అని ముప్పై ఏడవ వచనములో వ్రాయబడి ఉన్నది. అయితే తన భర్త అయినటువంటి నాబాలు చనిపోయినటువంటి తర్వాత దావీదు ఆమెను వివాహం చేసుకున్నాడు. అయితే ఎప్పుడైతే దావీదు ఆమెను వివాహం చేసుకున్నాడో లోక సంబంధమైన సంపదలు ఏవైతే ఉన్నాయో ఆస్తిపాస్తులన్నీ కూడా విడిచిపెట్టి తిరస్కారానికి గురి అయినటువంటి దావీదుతో అడవులలోనో గుహలలోనో ఉండడానికి ఆమె ఇష్టపడి బయలుదేరి వెళ్ళిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే దావీదుకు ఇంకా అప్పటికి రాజ్య పరిపాలన బాధ్యతలు అప్పగించబడలేదండి. సౌలు దావీదును తరుముతూ ఉన్నాడు. అతడు ఏ నివాసము లేనివాడై అడవుల్లో పడి పారిపోతూ ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో కూడా ఈ అబీగయీలు తనకున్నటువంటి ఆస్తులన్నీ కూడా విడిచిపెట్టి దావీదును వెంబడించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చదువుతూ ఉన్నాం. ఇంతకుముందు లోక సంబంధమైనటువంటి సంపదలన్నీ కూడా కలిగి మూర్ఖుడైనటువంటి నాబాలుతో ఆమె ఉన్నది. కానీ ఇప్పుడైతే లోక సంబంధమైనవి ఏమీ లేకపోయినప్పటికీ తన ప్రియమైనటువంటి వ్యక్తితో శ్రమను అనుభవించడానికి ఆమె చేరింది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ప్రభునందు ఆత్మీయులరా, ఇది దేనికి సాదృశ్యముగా ఉన్నది అంటే మన పాప విషయములో కూడా మనము చనిపోయి క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఆ తర్వాత క్రీస్తులో మనము సమైక్యమైనప్పుడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు రానున్న దినాలలో రాజ్య పరిపాలన చేస్తున్నప్పుడు ఆయనతో పాటు మనము కూడా ఏలుదుము అని అపోస్తుడైన పౌలు తిమోతి గారికి ఉత్తరాన్ని వ్రాస్తూ తన మొదటి పత్రికలో రెండవ అధ్యాయము పన్నెండవ వచనములో ఆ విషయాలు తెలియచేయచ్చు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు క్రీస్తుతో పాటు మనము శ్రమలు అనుభవిస్తున్నప్పుడు అప్పుడు రానున్న దినాల్లో క్రీస్తుతో పాటు మనము రాజ్య పరిపాలన చేస్తాము. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.